आए थे सर निर्मोमा सर आया है ये माल लेकर के विरोध वाला कह रहा है चित्र इस चित्र फाड़ है ये मतलब का चित्र है 20% గవర్నమెంట్ ఎంప్లాయీస్ మనశ్శాంతి కావాలంటే పొడికి వెళ్తాం ఆరోగ్యం కావాలంటే హాస్పిటల్కి వెళ్తాం కావాలని నడిపడిన పేదల కోసం ఎప్పుడో తిరుపతి తెలుసుకున్న హాస్పిటల్ ప్రభుత్వ హాస్పిటల్ ఈ ఆసుపత్రిలో సూపర్టెండెంట్గా ఆరోగ్యంగా దాదాపు డాక్టర్ అందరూ కూడా మంచి క్వాలిఫైడ్ డాక్టర్స్ రోజు కావాలో ఉన్నారు అదేవిధంగా టాప్ నర్సులు కూడా మంచి క్వాలిఫైడ్ నర్సన్స్ ఉన్నారు అందుకోసమే రోజుకు దాదాపు తొమ్మిది వందల మంది రోజున కావులి ఏరియా హాస్పిటల్లో ఓపీకి వస్తున్నారంటే కావుల యొక్క డాక్టర్ల యొక్క కృషిని ప్రత్యేకంగా అభివృద్ధిస్తూ ఉంటాం వాళ్ళ చక్క వాళ్ళ కమిట్మెంటు వాళ్ళ ఆలోచన విధానం వల్లే ఈరోజు కావుల హాస్పిటల్ అభివృద్ధి చెందుతుంది ప్రభుత్వ పరంగా హాస్పిటల్కి కావాల్సిన ఎబిలిటీసు బిల్డింగ్స్ ఫెసిలిటీసు అన్నింటినీ కూడా ప్రభుత్వాలు అందిస్తూ నుంచి కూడా ఇక్కడ పెద్ద హాస్పిటల్ బిల్డింగ్ కూడా పోవడం జరగడం కూడా జరిగింది చిన్న చిన్న సమస్యలే తప్ప అన్ని కూడా పరిష్కారని వాటిని కూడా అతి తొందరగానే పూర్తి చేస్తామని కూడా నేను కూడా హామీ ఇస్తున్నా ఇక్కడ ఇప్పుడే దానికి సంబంధించిన కాంట్రాక్టులతో కానీ సంబంధిత అధికారులతో కానీ సంబంధిత ఇంజనీరింగ్ అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది ఈ హాస్పిటల్ కాపాడు ఒకటి ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది రోడ్లు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది గణనీయపడే లోపల దర్భించింది అందుకని లోపల కూడా మనకు హాస్పిటల్ చుట్టూ ఇంకా మిగతా కాంక్రీట్ వస్తే ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా ప్రతి పక్కలు కూడా కాకుండా ఉండేది ప్రభుత్వం తీసుకెళ్లి పూర్తి చేద్దాం ఇక్కడ అంతా కూడా అన్ని రకాల హండ్రెడ్ పర్లే హాస్పిటల్ అంటే దాదాపు అన్ని రకాల డిపార్ట్మెంట్లు ఉన్నాయి రేల్వే డిపార్ట్మెంట్ చెప్పారు ఉండే కానీ దానికి సంబంధించిన రేడియో డాక్టర్ లేదని చెప్పారు వాటిని కూడా తీసుకుంటే దానికి ప్రయత్నం కూడా చేస్తానని ప్రజలందరికీ సబ్మర్ట్ చేసుకోవాలి మంచి ఫ్యాకల్టీ మంచి ప్రాముఖ్యం డాక్టర్ ఉన్నారు హాస్పిటల్లో ఆపరేషన్ థియేటర్స్ కూడా డైనింగ్ పరంగా సపరేట్ హాస్పిటల్ థియేటర్ ఉంది ఆర్థిక పరంగా సపరేట్ థియేటర్ ఉంది ఇబ్బందుల పరంగా సపరేట్గా ఉంది అక్రబా పరంగా సపరేట్గా ఉంది ఎన్ని ప్రాంతాలలో వాళ్ళు ప్రతి చుట్టూ కూడా ఆత్మరక్షణ జరుగుతుంది ఇంకా చిన్న చిన్న కూడా వీళ్ళందరూ ప్రజల చదువు తీసుకుని చేయాలని ఆలోచనతో డాక్టర్లు ధైర్యంగా ఆపరేషన్ చేస్తున్నారు అయితే వాళ్ళని ప్రోత్సహించాల్సిన అవసరం నాయకులుగా స్థానిక ఎమ్మెల్యేగా మారుతుంది అదేవిధంగా కారణపత్రంలో ఉన్నటువంటి వివిధ స్థాయిలో ఉన్న నాన్ అఫీషియల్స్ విలేకర కూడా ఉంది వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని పెంచాలే ఆత్మస్థైర్యాన్ని తగ్గించే విధంగా క్రిటిసైజ్ చేసే విధంగా విధంగా కాదు లేనిపోతే మనందరికీ చెప్పలు వస్తున్నాయి వాళ్ళు తెలవడం కాదు మనలో కూడా వాళ్ళు మనుషులే కాబట్టి చదవకుండా చదువు రీత్యా దాని మీద అవగాహన రీత్యా చేసేటువంటి పనులు ఎక్కడ చింత కొంత అలసంతం వస్తే వాళ్ళకు కూడా జబ్బులు వస్తాయి వాళ్ళకి చిన్న గురుతాయి భూతత్వం చెప్పు ప్రచారం చేసుకుని మన కావలు తొలగను వాడుకునే ఆసుపత్రి మీద మనమే అపూర్వం కల్పిస్తే మనమే దానికి పుష్పచారం చేస్తే ఇది మంచి సాంప్రదాయం కాదని కూడా కావాలి అందరూ కూడా నేను తెలియజేస్తున్నా లోపాలు ఉంటే దాన్ని సరిదించుకునే దానికి ఉంటాయి ఆ మార్గాలను నేను కూడా నేను పొందుతాను మా కవిత సభ్యులుగా క్వాలిఫైడ్ పర్సన్స్ చదువుకున్న వాళ్ళు సమాజంలో సేవ చేయాలని తప్పకున్నటువంటి వ్యక్తుల్ని నలుగురి అభివృద్ధి కమిటీలో కూడా వేయడం జరిగింది అందరికీ కూడా కలమానికంగా ఉంది ప్రతి డాక్టర్ కి ఫోన్ చేసి

ఆలోచన చేతిలో వ్యక్తిని పెడుతూ బాగుంటుందని ఆలోచించినప్పుడు ఒకటే డాక్టర్ రవికుమార్ గారు స్థానికుడు కావులలో కొట్టి పెరిగిన వ్యక్తి మేము కావుల గడ్డ నమ్మకారం కావలి ప్రాంతంలో నమ్మకారం కావలి ప్రజల మీద నమ్మకారం ఉంటుంది ఎక్కడి నుంచో వచ్చే డాక్టర్ ఒంటిలో చేసే డాక్టర్ల కంటే కూడా లోకల్లో ఉండే డాక్టర్ రవికుమార్ గారు కమిటీలో ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఆయన్ని మేము ఇక్కడ అదేవిధంగా చాలా నామ పుస్తకాలు మంచి సంఘ సేవకర్త దాదాపు ఇరవై ఒకటి సంవత్సరాల నుంచి కూడా చుట్టుప్రే అందరికి సేవ చేయాలనేటువంటి ప్రకటన ఇప్పుడున్నప్పుడున్నటువంటి కాలంలో పక్కన డబ్బు సంపాదించుకున్న ఆలోచనతో సేవ చేయాలని ఎక్కడొక పొందాలని ప్రకటన పెడుతున్నటువంటి కాబట్టి ఆయన హాస్పిటల్ అనేది ఎన్కమ్ కి సంబంధించినటువంటి అభివృద్ధి పంటలు కాదు ఇది సేవ చేసే పండలంగా ఉండాలంటే చాలా చూస్తున్న కమిటీ మెంబర్ గా ఉండాలని ఆలోచనతో ఆయన నియమించడం జరిగింది అదేవిధంగా దొంగ సాయి కావాలలో చదువుకొని అమెరికా ఉద్యోగాలు చేసి అక్కడ అక్కడ శుభపడకుండా కావలన్న మమకాలం జన్మ పూర్తి మమకాలం ముంద ప్రేమ కావల గడ్డ మీద జీవించాలని గోచన పెట్టి ఈ ఘటన కాపాడుకునే దాంట్లో కావుల ప్రాంత ఆస్తున్న అభివృద్ధి పరిచే దాంట్లో ముందుంటాడని ఆలోచనతోనే ఈరోజు సాయి గారిని అదే విధంగా వైపు కావాల ప్రాంతం సమస్యలు ఉండే ప్రాంతం వైభవపురం అక్కడ ఎక్కువ ఎక్కువ ఉద్యోగ ఎక్కువ మంది ఆరోగ్యాలు దెబ్బతన పరిస్థితి ఆరోగ్యం ఆరోగ్యమంత అవగాహన కావాలి ఆరోగ్యమంతలు ఉండడానికి పదవి కూడా వచ్చి కాబట్టి గారు ఆమె ఎంఏ ఎమ్ హైయెస్ట్ క్వాలిఫైడ్ టీచరు ఒక తల్లిగా తన బిడ్డల్ని బస్తలు కోల్పోయినప్పుడు కూడా తన బిడ్డల్ని ఒక అబ్బాయి జర్నలి లో ఒక దాంట్లో పాటు తెలియదు జర్మనీలో చదువుతున్నారు ఒక పిల్ల హైదరాబాద్ లో ఉన్నారు కష్టాలలో కూడా కష్టాల కడలలో కూడా ఇద్దరు ఎక్కడ కూడా తప్పుదారు తరలేకుండా చదివించుకొని ఆత్మగౌరు బ్రహ్మయ్య గారు అందరికీ ముట్టున్నటువంటి ముట్టున్నటువంటి వ్యక్తి ఆత్మగౌరు బ్రహ్మయ్య గారు సభ్యమని ఆమె కూడా పైన పారిపోయి కాబట్టి ఆమె కూడా నియమించడం జరిగింది ప్రతి ఒక్కరిని నియమించే దాంట్లో కూడా ఒక అర్థం పరమార్థం ఉంది అందుకోసమే సేవ చేయాలని కఠిన ఫ్యామిలీస్ కాబట్టి నియమించడం జరిగింది ఇకపోతే నేను కావులను సేవించాలని రాజకీయాల్లోకి వచ్చాను న్యాయ నుంచి నేతల వరకు దాదాపు నేను ఒక్కడే కష్టపడుతున్నాను కావులను అభివృద్ధి చేసే దాంట్లో తప్పకుండా ముందు తెలియజేస్తూ ముఖ్యంగా డాక్టర్లు గారికి మీకు అందరూ కూడా నేను ఒక హామీ ఇస్తున్నా తర్వాత మన వైపులో మాట్లాడుకున్న సమస్యలు అనేది కూడా తప్పకుండా కావలి మాది ఈ ప్రాంత ప్రజలు మావాడు ఇక్కడ పేద బరుగు బలహీన వర్గానికి సేవ చేసే పాటలు ఆ దేవుడు బిగించాడు తప్పకుండా వాళ్ళని ఆదరించండి పేషెంట్లు కష్టాల్లో వస్తాడు ఇప్పుడున్నెడ్జ్ ఎక్కువ డాక్టర్ మీకు కూడా పేషెంట్ మీద నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది అనే ఒక నాన్న కాబట్టి వచ్చినటువంటి వాళ్ళు కొంతమంది అవగాహన లేకుండా నిజించిన తల్లుగా తండ్రులుగా వాళ్ళని ఆదరించి పేషెంట్స్

తగ్గది అన్నం పెట్టకలే వేల కోట్ల సంపాదించిన ధనం ఆరోగ్యాన్ని కాపాడు ఆరోగ్యాన్ని కాపాడే వృత్తిలో ఏదన్నా ఉన్నారంటే మీరు అందుకని ఒకటి మనిషి ప్రశాంతత దేవుడికి దండం పెడితే భయానికి దేవుడికి దండం పెడితే ప్రాణపు దండం పెట్టేటువంటి ఏకైక వృత్తి మీరు వైద్య వృత్తి అటువంటి వృత్తిలో మీ వృత్తి కోసం మీరు చేసిన నా దృష్టిలో మీరు దేవుడు కాబట్టి మీరు నారాయణ వైద్యం నారాయణ అన్నారు అంటే మీరు మాకు విష్ణు పరమాత్మ లాంటి వాళ్ళు లక్ష్మీదేవి లాంటి వాళ్ళు సరస్వతి దేవు లాంటి వాళ్ళు పార్వతి లాంటి వాళ్ళు అటువంటి వైద్య వర్త ఉన్న మీరు అందరూ కూడా మాకు దైవంతో సమానం దైవాన్ని ఎలా పూజించుకుంటామో మిమ్మల్ని కూడా అలా పూజిస్తాం అలా అభిమానిస్తాం తప్పకుండా మీకు అన్ని అందుబాటులో ఇస్తానని కూడా నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా మనందరం డాక్టర్లు కూర్చున్న తర్వాత మిగతా అంశాలు కూడా మాట్లాడుకుందాం తగిలి